కీర్తి మనసు బంగారం అంటూ హీరోయిన్ కీర్తి సురేష్ని తెగ మెచ్చుకుంటున్నారట దసరా సినిమా యూనిట్. వాళ్ళకి కీర్తి అంత బాగా ఎలా నచ్చిందంటూ ఆరా తీస్తున్నారట సినీ జీవులు. మహానటి సావిత్రి నిజ జీవిత కథ ఆధారంగా నిర్మించిన మహానటి చిత్రంలో టైటిల్ రోల్ని అద్భుతంగా పోషించింది కీర్తి సురేష్. అఖండ ప్రేక్షకాదరణతో పాటు ప్రతిష్టాత్మకమైన జాతీయ ఉత్తమ నటి అవార్డుని భారత ప్రభుత్వం నుంచి పొందింది. సర్కార్ వారి పాట చిత్రంలో మహేష్ బాబు సరసన నటిస్తూ ప్రేక్షకులకు అందాల విందు చేసింది. మెగాస్టార్ చిరంజీవికి చెల్లెలుగా భోళా శంకర్ చిత్రంలో నటిస్తోంది. కమర్షియల్ చిత్రాల్లో నటిస్తూనే తనలోని యాక్టింగ్ టాలెంట్ ని చూపించడానికి విభిన్న చిత్రాల్లోనూ నటిస్తోంది. అలా దసరా చిత్రంలో డీ గ్లామర్ రోల్లో నటిస్తోంది. నేచురల్ స్టార్ నాని సరసన కథానాయికగా దసరా చిత్రంలో మెరవబోతోంది కీర్తి సురేష్. దసరా చిత్రంలో తన పోర్షన్ షూటింగ్ పూర్తయిన సందర్భంగా యూనిట్ సభ్యులందరికీ గోల్డ్ కాయిన్స్ కానుకగా ఇచ్చిందట కీర్తి. రెండు గ్రాముల చొప్పున గోల్డ్ కాయిన్స్ ని దసరా మూవీ యూనిట్ కి కానుకగా ఇచ్చిన కీర్తిని మా కీర్తి మనసు బంగారం అంటూ మెచ్చుకుంటున్నారట యూనిట్ సభ్యులు. ఇలా ఇతర హీరోయిన్స్, హీరోలు కూడా వారి మనసుని బంగారం చేసుకోవాలని కోరుకుంటున్నారట ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కార్మికులు.